తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాపాలన లోపల ప్రజాపాలన దినోత్సవాన్ని సెప్టెంబర్ పదిహేడవ తేదీ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని నిజమైన ప్రజాపాలన అంటే మనం ఎన్నికలకు ముందు ప్రజలకు ఏదైతే గ్యారంటీలు ఇస్తామని చెప్పినామో హామీలు ఇస్తామని చెప్పినామో అది నెరవేర్చే క్రమంలో ప్రభుత్వం రాగానే రాష్ట వ్యాప్తంగా ప్రతి పల్లెలో కూడా ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ప్రజాపాలన దరఖాస్తులు తీసుకునే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది అందులో భాగంగానే ఎవరికైతే ఇల్లు లేదో ఎవరికైతే రేషన్ కార్డు లేదో ఎవరికైతే కనీస అవసరాలకు సంబంధించిన కరెంటు కానీ ఇంకోటి కానీ లేదో మీరందరూ దరఖాస్తులు చేసుకోండి మా యొక్క అధికారులంతా కూడా పల్లె పల్లెకి వస్తారు అని చెప్పి ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పినమో దాన్ని నిజం చేస్తూ మనం ప్రజా పాలన కొనసాగించడం జరిగింది ఆ దరఖాస్తులన్నిటి కూడా ప్రభుత్వం స్కూటీ చేసి లబ్ధిదారులకు నేరుగా ఏదైతే ఇందిరమ్మ రోటీ కపడాల మకాన్ ఉండడానికి కట్టుకోవడానికి బట్ట వేరే వాళ్ళ కనీస అవసరం గుర్తు గుర్తించే అడుగు జడాలి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది ఈ ఐదేళ్లలో పదిహేడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తాయి ఇంకొకటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఇంకో రెండు వేల ఐదు వందలు మనం తీసుకొస్తే ఇరవై వేల ఇళ్ళైతే ఇరవై వేల అంటే ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు అంటే వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి మనం ఈ ఐదేళ్లలో కరిగి నియోజకవర్గంలో కూడా పక్కా ఇండ్ల నిర్మాణం చేస్తున్నాం ఇదే కాకుండా మహిళా సంఘాల ద్వారా రెండు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం కూడా ఇస్తున్నాం అంటే విక్రమార్గ గారు ఉప ముఖ్యమంత్రి మరియు ఫైనాన్స్ మినిస్టర్ గారు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ సమావేశం ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇండ్లకు వాళ్ళకి ఇంటి స్థలం ఉంది ప్రభుత్వ పరంగా ఐదు లక్షలు ఇస్తున్నాం మహిళా సంఘాలకు రెండు లక్షల రూపాయలు రుణం ఇస్తున్నాం మీరు కూడా ప్రభుత్వ పరంగా మా యొక్క సూచనల మేరకు బ్యాంకులు కూడా లోన్ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఎక్కడ చూసినా సరే గ్రామ లోపల పక్కా నిర్మాణం కొనసాగుతుంది ఇదే కాకుండా ఆగస్టు పద్నాలుగో తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అమెరికా నుంచి హైదరాబాద్ లో పెట్టి పంద ఆగస్ట్ జెండా ఎగరేసిన రోజుకి ప్రతి నియోజకవర్గంలో సుమారు మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మనం రుణమాఫీ చేసినాం ఆ తర్వాత రైతు భరోసా కింద కూడా మూడు పర్యాయాలుగా మనం రైతుల ఖాతా లోపల వేస్తున్నాం ఈ మధ్య కాలంలోనే తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో నూట పన్నెండు కోట్ల రూపాయలు మొన్న మొన్న జమ చేసినాం ఈ విధంగా గత మూడు పర్యాలుగా రైతు భరోసా కింద వేసిన డబ్బులు దగ్గర దగ్గర రైతు మందుతో రైతు భరోసాతో రుణమాఫీతో కూడా కలుపుకుంటే ఒక ఐదారు వందల కోట్ల రూపాయలు పరిగణ నియోజకవర్గం రైతుల్లో పట్టాయి ఖాతా లోపల మళ్ళొకసారి ప్రతి సంవత్సరం ఆరు నెలలకుసారి ఇంకో మూడున్నర అయితే మరొకసారి నూట పన్నెండు కోట్ల రూపాయలు వేయబోతున్నాం ఈ విధంగా ఈ ఈ యొక్క ఐదే నెలలో రైతుల ఖాతా లోపల సుమారు వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో కట్టుబడి సాయంగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేయింది అదేవిధంగా ఇంటికి కరెంటు ఉచితం పేద రైతులు ఎవరు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జన దూసన్ గారు ఫైల్ తీసుకొస్తే మొట్టమొదటి సంతకం వచ్చి కరెంటు మీద పెట్టింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం ఏ పల్లెలు కూడా ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీసుకొచ్చి పన్నెండు వేల రూపాయలు ఏడాదికి ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఇంటికి గ్యాస్ సిలిండర్ కేవలం ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా మనం ఎన్నో పథకాలు తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్క నియోజకవర్గం కొడగాల్లో ఉండడం మన అదృష్టం మన నియోజకవర్గానికి నేను చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు నేను రాజకీయ రంగంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ అన్ని కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కావడం నా యొక్క ప్రణాళికలు పాటిష్టంగా ఈ రెండు మూలంగా సుమారు ఎనభై వేల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు మన పరిగి నియోజకవర్గానికి వస్తున్నాయని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాను కేపత్నా ఉందో ఔటర్ రింగ్ రోడ్ అదేవిధంగా రైల్ రింగ్ ఈ రెండు ప్రాజెక్టులకు యాభై వేల కోట్ల రూపాయలు మన కుందురు పరిగి లక్ష్మీదేవిపల్లి మన నియోజకవర్గంతో పాటు పరిగితో పాటు వికారాబాద్ తాండూర్ కొడల్ నియోజకవర్గాలకు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వడానికి సుమారు పదివేల కోట్ల రూపాయలతో గవర్నర్ ప్రసంగంలో చెప్పించిన తొందరలోనే దాని పనులు ప్రారంభిస్తాం ఆల్రెడీ చీఫ్ ఇంజనీర్ తీసుకుపోయి సైట్ విజిట్ కూడా చేయడం జరిగింది ఇదే కాకుండా ఈ మధ్య కాలంలో లేటెస్ట్ గా మన రంగాపూర్ నుంచి ట్రై చేసినాం ఎయిర్పోర్ట్ రోడ్ అంటే రాజానగర్ దగ్గర ఎయిర్పోర్ట్ రోడ్కి డైరెక్ట్ గా రంగాపూర్ నుంచి ఎయిర్పోర్ట్ రోడ్కు ఒక రేడియల్ రోడ్ రేడియల్ రోడ్ అనేది కరెక్ట్ చేయడం జరుగుతుంది ఈ రేడియల్ రోడ్ అనేది ఔటర్ రింగ్ రోడ్ నుంచి మన రంగాపూర్ రావడం పత్రికా కేవలం యాభై ఐదు కిలోమీటర్లు ముప్పై నిమిషాల్లో మనం మన పరిగెత్తి నుంచి రంగాపూర్ నుంచి ముప్పై నిమిషాల్లో యాభై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ పైకి ఎత్తాం ఇలాంటి మంచి రోడ్డు మన ప్రాంతానికి రావడం చాలా సంతోషదాయకం ఇదే కాకుండా రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకు మన యొక్క రాకి చెర్ల మన యొక్క సోమకు మధ్యలో వచ్చి అంటే ఈ రీజనల్ రింగ్ రోడ్ వచ్చి ఈ రేడియల్ అవుటర్ రింగ్ రోడ్ కి కనెక్ట్ అవుతుంది ఇది కూడా యాభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు మనం సిటీ చుట్టుముట్టు ఎక్కడికి వెళ్లాలన్నా సరే ఈ రీజనల్ రింగ్ రోడ్ మూలంగా మనకు వెళ్లే అవకాశం దొరుకుతుంది మనం ఇక్కడ నుంచి పరిగి నుంచి వికారాబాద్ పోవాలన్నా పరిగి నుంచి షార్ట్ నాలుగు లైన్ల రాదాలి మనం స్టార్ట్ చేసుకున్నాం దాని యొక్క పనులు జనాలుతున్నాయి ఏదైతే చెట్లు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించారు పైప్ లైన్లు ఉన్నాయి కింద మన యొక్క మిషన్ భగ్రత పైప్ లైన్లు కూడా తీసేసి ఆ యొక్క రోడ్ల నిర్మాణం నాలుగు లైన్ల రాదారి వికారాబాద్ గాని కర్ణాటక గాని భవిష్యత్ లోపల మన పరిగి నుంచే ప్రయాణం చేసే అవకాశం ఉంది మరి మన పరిగికి పర్యావరణ ముప్పు రావద్దని ఒక ఔటర్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం పరిగెచ్చుకోవట్లు ఎందుకంటే పరిగిలో ఉన్న చిన్నారులు గాని విద్యార్థులు కానీ ఈ యొక్క కాలుష్యం కొరల నుంచి తప్పించడానికి ఔటర్ రింగ్ రోడ్ ప్రణాళిక ఇదే కాకుండా మన ప్రాంతం నుంచి మన నుంచి కూడా ఒక కనెక్టింగ్ రోడ్ ఈ ఎయిర్పోర్ట్ పోవడానికి ఇంకా కూడా మన లాల్పాట్ నుంచి కూడా లాల్పాట్ నుంచి చిత్రపల్లి వరకు డబల్ రోడ్ దాంట్లో సగం బెంగాల్ వరకు పూర్తయింది ఇంకా మిగతా వరకు కూడా ప్రోగ్రెస్ లో ఉంది ఇవే కాకుండా మన ప్రాంతం నుంచి ఘర్సింగాపూర్ నుంచి రంగారెడ్డి పల్లి వరకు కూడా ఒక డబల్ రోడ్ నిర్మాణం కూడా ప్రారంభించడం జరిగింది మేము రెండు రోజుల క్రితం మన భారతదేశానికి సంబంధించినటువంటి సైన్యానికి సంబంధించిన ఎట్లయితే ఎయిర్ ఫోర్స్ ఆర్మీ ఉంటుందో ఒక నేవీ ప్రాజెక్టు మనం మన ప్రాజెక్టువర్గాన్ని తెచ్చుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫౌండేషన్ ఎంచుకున్నాం అక్కడ మూడు వేల కోట్ల రూపాయలతో చాలా అసాధారమైన సాంకేతిక పరిణామంతో అక్కడ నిర్మాణ పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో కూడా నేను సమావేశం రెండు రోజుల కింద పెట్టడం జరిగింది అక్కడ మనకు మూడు వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతున్నాయి ఆ ప్రాజెక్ట్ అనేది మనకు మన కాన్షన్స్ లో మన నియోజకవర్గంలోనే కూడూరు మండలిలో రావడం అనేది గర్వకారణం ఎందుకంటే మన దేశ సైన్యానికి మనమంతా కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందనే విషయాన్ని తెలియజేస్తూ అదేవిధంగా మన పరిగె నియోజకవర్గం వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ కార్యాలయాలు ప్రజలు అందరూ కూడా ఎంతో సంతోషంగా గత ప్రభుత్వం లోపల వాళ్ళు రెండు బెడ్రూమ్